రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు, వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు చెన్నై కోయంబేడు మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. ఇక ఈరోజు కిలో వైట్ బీన్స్ ఇరవై నుండి నలభై ఐదు రూపాయలు, పెన్సిల్ బీన్స్ కిలో యాభై ఐదు నుండి అరవై ఐదు రూపాయలు, బెల్ట్ చిక్కుడ కిలో ఇరవై నుండి ముప్పై ఐదు రూపాయల దాకా పలకడమైతే జరిగింది. ఇక తీగు చిక్కుడ కిలో ఇరవై ఐదు నుండి ముప్పై ఐదు రూపాయలు, పచ్చిమిర్చి కిలో ముప్పై ఐదు నుండి నలభై రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక క్యారెట్ విషయానికి వస్తే లోకల్ క్యారెట్ ఇరవై నుండి ఇరవై ఐదు రూపాయలు, ఊటీ క్యారెట్ ముప్పై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బీట్రూట్ విషయానికి వస్తే కిలో బీట్రూట్ లోకల్ బీట్రూట్ ఇరవై రూపాయలు, ఇక ఊటీ బీట్రూట్ వచ్చేసి ఇరవై నుండి ఇరవై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక పాల్యం వంకాయ కిలో ముప్పై నుండి నలభై రూపాయలు, వరి వంకాయ కిలో పద్దెనిమిది రూపాయలతో నుండి ఇరవై రెండు రూపాయలు, ఉజాలా వంకాయ కిలో ఇరవై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బాటల్ బ్రింజాల్ కిలో ముప్పై ఐదు రూపాయలు, బెండకాయ కిలో పదహైదు రూపాయలతో నుండి ఇరవై రూపాయలు, సొరకాయ కిలో ఇరవై నుండి ఇరవై ఏడు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బీరకాయ విషయానికి వస్తే కిలో బీరకాయ నెంబర్ వన్ వచ్చేసి ఇరవై ఏడు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక ముల్లంగి విషయానికి వస్తే నెంబర్ వన్ ముల్లంగి వచ్చేసి పది నుండి ఇరవై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక కాకరకాయ విషయానికి వస్తే పెద్ద కాకరకాయ, ముళ్ళ కాకరకాయ కిలో నలభై నుండి నలభై ఎనిమిది రూపాయలు, యాభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక పన్నీర్ కాకరకాయ బెస్ట్ యాభై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక sweet corn A one grade వచ్చేసి టాప్ నెంబర్ వన్ సరుకు వచ్చేసి ఇరవై నుండి ఇరవై ఐదు ఇరవై ఐదు ఇరవై ఆరు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక గోరుచిక్కుడ కిలో ఇరవై ఐదు నుండి ముప్పై రూపాయలు, స్వీట్ పొటాటో కిలో పదహైదు రూపాయలు, దోసకాయ కిలో పద్దెనిమిది రూపాయలతో నుండి ఇరవై రెండు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక క్యాబేజ్ విషయానికి వస్తే అరవై కేజీల క్యాబేజ్ బస్తా వచ్చేసి మూడు వందల నుండి మూడు వందల యాభై, మూడు వందల అరవై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక కాలీఫ్లవర్ విషయానికి వస్తే ఎనిమిది పీసుల కాలీఫ్లవర్ బస్తా వచ్చేసి నూట యాభై నుండి రెండు వందల యాభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇంకా అలసంద విషయానికి వస్తే కిలో అలసంద ముప్పై నుండి ముప్పై ఐదు రూపాయలు దాకా పలకడం అయితే జరిగింది. నూకల్ కిలో వచ్చేసి పదహైదు రూపాయలు, పొట్లకాయ కిలో పదహైదు నుండి ఇరవై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక క్యాప్సికమ్ విషయానికి వస్తే కిలో క్యాప్సికమ్ వచ్చేసి యాభై ఐదు రూపాయలతో నుండి అరవై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక రెడ్ క్యాప్సికమ్ వచ్చేసి ఎనభై నుండి వంద రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక ఎర్రగడ్డల విషయానికి వస్తే కిలో ఎర్రగడ్డలు ఇరవై నుండి ఇరవై ఐదు రూపాయలు. ఇక చిన్న ఎర్రగడ్డలు, నాటి ఎర్రగడ్డలు నలభై నుండి డెబ్బై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక దొండకాయ పదహైదు నుండి ఇరవై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక చోచో కిలో పదహైదు రూపాయలు. రెడ్ క్యాబేజు కిలో పదహైదు నుండి ఇరవై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక కందగడ్డ కిలో పదహైదు నుండి ఇరవై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బజ్జీ మిర్చి కిలో నలభై రూపాయలు. అల్లం, పాత అల్లం వచ్చేసి నలభై రూపాయలు, కొత్త అల్లం వచ్చేసి అరవై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక యాభై కట్టల నాటి కొత్తిమీర వచ్చేసి వంద రూపాయల నుండి నూట ఇరవై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక హైబ్రిడ్ యాభై కట్టల హైబ్రిడ్ కొత్తిమీర వచ్చేసి యాభై రూపాయలతో నుండి వంద రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. తినే గుమ్మిడికాయ కిలో ఐదు రూపాయలు. బూడిద గుమ్మిడికాయ కిలో మూడు రూపాయల నుండి నాలుగు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక మునక్కాయ విషయానికి వస్తే కిలో మునక్కాయ వచ్చేసి బెస్ట్ ఉంటే అరవై రూపాయలు. ఇక నాటికాయలంతా వచ్చేసి నలభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక టమాటో విషయానికి వస్తే లోకల్ టమాటో కిలో పది నుండి పన్నెండు రూపాయలు. ఇక బెంగళూరు టమాటో పదహైదు రూపాయలతో ఉండి ఇరవై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బంగాళాదుంపల విషయానికి వస్తే కిలో బంగాళాదుంపలు ఉర్లగడ్డల విషయానికి వస్తే బేబీ ఉర్లగడ్డలు పది నుండి పదహైదు రూపాయలు. ఇక పెద్ద ఉర్లగడ్డలు వచ్చేసి ఇరవై నుండి ముప్పై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇవండి ఈరోజు చెన్నై కోయంబేడు మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరలు. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మనం పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. నమస్కారం. గమనిక, చెన్నై కోయంబేడు మార్కెట్లో రాత్రి పదకొండు గంటలకు ఆక్షన్ అనేది ప్రారంభమవుతుంది. రాత్రి పదకొండు గంటల నుండి ఉదయం ఐదు గంటల వరకు విక్రయించిన టాప్ కూరగాయల ధరలు మాత్రమే ఈ వీడియోలో ప్రసారం చేస్తున్నాము. ఉదయం ఐదు గంటల ధరలు స్వల్పంగా మారే అవకాశాలు అయితే ఉంటాయి. రైతులందరూ కూడా గమనించగలరు. రైతులు పంపించే కూరగాయల క్వాలిటీ బట్టి, గ్రేడింగ్ బట్టి చెన్నై కోయంబేడు మార్కెట్లో రేట్లు నిర్ధారించబడతాయి. రైతులందరూ కూడా మీరు పంపించే క్వాలిటీ బట్టి బట్టి మీకు ధరలు నిర్ధారించబడతాయి. రైతులందరూ కూడా గమనించగలరు. నమస్కారం.